ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్న అలికిడి. రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి. రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవను, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరను. ఓహో ధన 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 ధన
రేపు రాబోయే ఎలక్షన్లో ఎంపీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా గంటి హరీష్ మాధుర్ గారు సైకిల్ గుర్తు.
నమస్తే తల్లి.
అదేవిధంగా అసెంబ్లీ అభ్యర్థిగా నేను గిడ్డి సత్యనారాయణ గాజు గ్లాస్ గుర్తుపై మీరు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించండి.
అమ్మ, రేపు రాబోయే ఎన్నికల్లోని మీరు 2 ఓట్లు మా ఇద్దరు ఉమ్మడి అభ్యర్థులకి మీరు ఓటేసి మమ్మల్ని ఆస్వాదించాలి. ఎంపీ స్థాయిలోని నేను సైకిల్ గుర్తుకి పోటీ చేస్తున్నా. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా గిడ్డి సత్యనారాయణ గారు గ్లాస్ గుర్తుకి మీరు వేసి 2 ఓట్లు మాకేసి మమ్మల్ని ఆస్వాదించమని కోరుతున్నాను.
పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా గంటి హరీష్ మాధుర్ గారు సైకిల్ గుర్తు, అసెంబ్లీకి గిడ్డి సత్యనారాయణ నేను గాజు గ్లాస్ గుర్తు.
నమస్తే అమ్మా.
ఉమ్మడి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి మీరు తప్పనిసరిగా 2 ఓట్లు వేసి
ఒక ఓటేమో ఎంపీది సైకిల్ గుర్తుకి, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తారు గాజు గ్లాస్ గుర్తుకి వేసి మమ్మల్ని ఆస్వాదించండి.
2 ఓట్లు వేసేయాలమ్మా.
2 ఓట్లమ్మా, ఒకటి సైకిల్, ఒకటి గాజు గ్లాస్.
అమ్మ, రేపు రాబోయే ఎన్నికల్లో పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిగా హరీష్ మాధుర్ గారు సైకిల్ గుర్తయింది.
నమస్తే తల్లి.
అలాగే అసెంబ్లీ అభ్యర్థిగా నేను గిడ్డి సత్యనారాయణ గాజు గ్లాస్ గుర్తు. ఈ 2 గుర్తుల మీద మీరు ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిన ప్రార్థన.
రెండు ఇస్తారమ్మా, ఒకటి సైకిల్, ఒకటి గ్లాసు.
ఓకే అమ్మా,
అమ్మ, ఇప్పుడే మాకు చెప్పారు, మీకు ఇక్కడ వరకు మీకు ఇక్కడ ఇల్లు కట్టుకునే పరిస్థితి ఇంకా లేదు. ఆ లోన్ అయినా కట్టించే బాధ్యత మేమిద్దరం తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తాం.
ఓకే అమ్మా.
ఓకేనా?
కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది varahi.